అంటే డేంజరస్ వేవ్స్ అనే విషయం మాట్లాడుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నిన్న 300 మంది ఎంపీలు ఏదైతే rally తీసిరో వీళ్ళు ఏమంటున్నారంటే బీజేపీ నుండి వచ్చినటువంటి సోషల్ మీడియా పోస్టులలో మనం బాగా గమనిస్తే రాహుల్ గాంధీకి సపోర్ట్గా ఎవరైనా మాట్లాడి పోస్ట్ పెట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ మన N9 media వీడియోలో ఏమైనా పెట్టినా కూడా కామెంట్లలో క్లియర్గా వస్తుంది ఏంటంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళందరూ రోహింగ్యాలకు మద్దతు ఇచ్చేవాళ్ళు, మీరు ఓట్ల గురించి మాట్లాడే వాళ్ళన్నీ ఆ ఓట్లన్నీ కూడా విదేశాల నుండి వచ్చినటువంటి ఓట్లు, వాటిని తొలగిస్తే మీకు ఏం నొప్పి, మీరు రోహింగ్యా పార్టీలు రమ్మి, మీ రోహింగ్యాల బతుకులు రమ్మి అని చెప్పేసి కామెంట్ పెడుతున్న పరిస్థితి.
Yes yes okay yes
ఇప్పుడు ఈ తొలగించిన ఓట్లకు సంబంధించిన విషయంలో వీళ్ళు మా ఫైట్ చేస్తుండ్రా, లేదంటే దేశంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమం అనుకోవచ్చా? ఈ 300 మంది ఎంపీలు ఎవరికి మద్దతు?
yes
vote చోరీ జరిగిందనడానికి మద్దతా, లేదంటే రోహింగ్యాలకు మద్దతా, లేదంటే ఈ దేశ భద్రతకు భంగం కలిగించేటువంటి ఆ విషయాన్ని పూనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా?
ఇది మంచి విషయం. వాస్తవంగా విదేశీ ఓట్లు ఉన్నారు, రోహింగ్యాలు ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చారు, మొత్తము దేశం మొత్తం విదేశాలతో నిండిపోతుంది అనే ఒక ఆరోపణ తీసుకొచ్చి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. దానికే మీడియా సపోర్ట్ కూడా చేస్తుంది, దానికి ఇచ్చిన Priority ఇస్తున్నారు.
Yes yes.
నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ఇప్పుడు బీహార్లో స్పెషల్ రివ్యూ జరిగింది, ప్రత్యేకంగా ఓటర్ సర్వే జరిగింది. ఈ ఓటర్ సర్వేలో తేల్చారు 65 లక్షల మందిని తీసేశారు అన్నారు. ఓటర్ సర్వే చేయటానికి, ప్రత్యేక సర్వే చేయటానికి ఎలక్షన్ కమిషన్ చెప్పింది 3 మాటలు. ఒకటి, విదేశీ ఓట్లు ఉన్నారు కాబట్టి నేను ఈ సర్వే చేస్తున్నా, వాళ్ళు తొలగించాలి. 2, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చేయాలి. 3, వలసవాదులు ఉన్నారు, నేను తీసేయాలన్నాడు. ఓకే, సమర్థిస్తున్నాం మనం. రోహింగ్యాల గింట నిజంగా అక్రమంగా విదేశీ వాళ్ళు వచ్చి ఇండియాలో ఓట్లు ఇస్తే మనం ఎందుకు దేశభక్తి ఉన్న వాళ్ళం సమర్థిస్తాం? కానీ ఈసీ చెప్పిన దానికి ఈసీ నిలబడ్డదా అనేది ఇప్పుడు ప్రశ్న.
అవును
65 లక్షల మంది తొలగించిన దాంట్లో ఇచ్చిన లిస్టు ఏ తొలగించారనేది ఒక లిస్టు బయటకు వచ్చింది.
అవును.
ఆ లిస్టు బయటకు వస్తే 22 లక్షల దాకా చనిపోయిన వాళ్ళని ఒక లిస్ట్ ఇచ్చారు. ఓకే, తర్వాత ఇప్పుడు చనిపోయిన వాళ్ళు బతికారా లేదనేది వెరిఫికేషన్ జరగాలి. 2, 36 లక్షల మంది వలస ఉన్నారు, వాళ్ళు అసలు అడ్రస్లు దొరకట్లేదు, వాళ్ళు కనిపించట్లేదు అన్నారు. 3, డబుల్ ఓట్లు ఉన్నాయి ఒక 7 లక్షల మందికి అన్నారు. ఈ మూడే చెప్పారు. నేను అడుగుతున్నా, ఇగో వీళ్ళు విదేశాలు వచ్చారు కాబట్టి వీళ్ళని తీసేసినామని ఈసీ చెప్పే దమ్ముందా?
రోహింగ్యాలో అనేది ఎక్కడ చెప్పలేరు.
ఎక్కడన్నా మాట్లాడిందా? ఏ మీడియాలో కాదు, వాళ్ళ అఫీషియల్ స్టేట్మెంట్లో ఉందా? ఇగో ఈ మొత్తం 65 లక్షలు తీసేసిన దాంట్లో ఇగో విదేశాల నుండి వచ్చిన వీళ్ళు ఓట్లు ఉన్నారు కాబట్టి వీళ్ళని నేను తీసేసిన అనే ఓటర్ సంబంధించిన వివరాలు బయట పెట్టిందా ఈసీ? ఈసీ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందంటే సుప్రీంకోర్టు కూడా డైరెక్ట్గా ఈ 65 లక్షల మంది ఎవరు అసలు నువ్వు తీసేసినావు కదా, తీసేసే హక్కు ఉంది,
అవును.
ఎస్,
ఎలక్షన్ కమిషన్కి చేర్చే హక్కు, తీసేసే హక్కు రాజ్యాంగమే ఇచ్చింది, ఓకే. కానీ తీసేసిన వాళ్ళంతా ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని చెప్పు అని ఏడీఆర్ సంస్థ అడిగింది, ప్లస్ సుప్రీంకోర్టు కూడా అడిగింది.
సుప్రీంకోర్టు.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది? నేను చెప్పలేను, నేను ఇవ్వలేను అంటుంది. అంటే నువ్వు టార్గెట్ చేసి తీసేసినట్టు కాదా? పో నువ్వు ఒక నిష్పక్షపాతంగా ఉంటే పెట్టు, 65 లక్షలు ఎవడు విదేశాల్లో నువ్వు ప్రూవ్ చేయి. దీన్ని మాట్లాడినాడంతా దేశద్రోహి. నువ్వు ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తే దేశద్రోహి, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహి. అసలు ఇప్పుడు దేశద్రోహి కాదు, ఇది ప్రశ్నించే వాళ్ళంతా దేశభక్తులే. ఎందుకు అంటే దేశ ప్రజాస్వామ్యం కోసం కదా వీళ్ళు ప్రశ్నించేది.
అవును.
కాబట్టి ఎన్నికల కమిషన్ బీహార్లో అనుసరించిన విధానమే తప్పు. ఇప్పుడు అది దేశవ్యాప్తంగా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 300 మంది గురించి అడిగినాం. ఈ 300 మంది ఎంపీలు చేసేదంతా ఈ స్పెషల్ సవరణకి వ్యతిరేకంగానే ఉద్యమం చేస్తారు. రాహుల్ గాంధీ పేల్చిందేమో జస్ట్ ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, అది బెంగళూరు సంబంధించిన జరిగిపోయిన ఎలక్షన్ల గురించి, కర్ణాటక గురించి ఇష్యూ.
కర్ణాటక.
కానీ అసలు మొత్తం ఎంపీలు లెఫ్ట్ పార్టీలు కానీ లేదు ఎన్డీ కూటమిలో ఉన్న మొత్తం ప్రాంతీయ పార్టీలు కానీ అసలు ఇష్యూ ఏంటి అంటే ఈ స్పెషల్ సవరణ పేరుతో, అంటే ప్రత్యేక ఓటర్ సవరణ విధానాన్ని బీహార్లో ఒక ప్రయోగంగా అమలు చేశారు. దాన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా అమలు చేయడానికి ఈసీ సిద్ధమైంది. ఆ బీహార్లో అమలు చేసిన దాంట్లో అనేక రకాల ఆందోళనలు, దాంట్లో క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ అసలు ఎన్నికల కమిషన్ ఓటు ఉంచాలా తీసేయాలా నిర్ణయించే అధికారం ఉంది, కానీ పౌరసత్వం రుజువు చేసుకోమని అడిగి ఎక్కడింది?
అడిగాడు.
ఏ రాజ్యాంగం ఇచ్చింది? ఎన్నికల కమిషన్కి ఇచ్చిందా? కానీ వాళ్ళు అడిగే దాంట్లో, వాళ్ళు ఇచ్చే దాంట్లో 3 ఇచ్చారు.
ఏమని?
వాళ్ళు 2003లో అక్కడ బీహార్లో ఓటర్ సర్వే జరిగింది, ప్రత్యేక వెరిఫికేషన్ జరిగింది. దాని తర్వాత ఇప్పటిదాకా మళ్ళీ వెరిఫికేషన్ చేయలే. ఒకళ్ళు నిజంగానే విదేశాలు వచ్చుంటే వెరిఫికేషన్ చేయాలి. లేదు మొన్ననే కదా పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది, అప్పుడు విదేశాలు ఉండని తెలుసు కదా, కేంద్రానికి తెలుసు, రాష్ట్రానికి కూడా తెలుసు కదా.
రాష్ట్రానికి.
మరి అప్పుడెందుకు స్పెషల్ సర్వే చేసి వాళ్ళందరినీ తీసేయలే? తీసేస్తే అందరు సపోర్ట్ చేసేటోళ్ళు. అంతకుముందు ఎలక్షన్ జరిగింది. అక్కడ జరిగింది ఏంటంటే నితీష్ కుమార్ గెలిచినన్ని రోజులు ఏ సర్వేలు లేవు, ఏ స్పెషలైజేషన్ లేదు, ఏ విదేశీ పేరు కూడా లేదు. కానీ నితీష్ కుమార్ బీజేపీ ఇప్పుడు ఓడిపోద్దని సర్వేలు వస్తున్నాయి, బీహార్లో ఓడిపోద్దనే ఇష్యూ అక్కడ ఒక వాతావరణం వచ్చింది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి కూడా అక్కడ ఒక పార్టీ పెట్టి విమర్శించే పరిస్థితి వచ్చింది బీహార్లో.
అవును. అవును.
సో అటు ఆర్జేడీకి, ఇటు కాంగ్రెస్కి, ఇటు లెఫ్ట్ కూటమి, ఇటు ఈయన అందరు కలిసి అటు నితీష్ కుమార్ని విమర్శించే పరిస్థితి ఉంది. నితీష్ కుమార్ గ్రాఫ్ కూడా పడిపోయింది. కాబట్టి ఓడిపోద్దని తెలిసింది కాబట్టే ఈసీని ఉపయోగిస్తారనేది ఇప్పుడు రాజకీయ పార్టీల యొక్క ఆరోపణ. ఆ ఆరోపణకి నిజమైనట్టే ఈసీ వ్యవహారం ఉంది. వాళ్ళు అడిగిన ప్రూఫ్స్ ఏంటి? నీకు 2003లో జరిగిన రివిజన్లో ఓట్లు ఉన్న వాళ్ళకి ఏ వెరిఫికేషన్ అవసరం లేదు, దాని తర్వాత ఓట్లుగా జాయిన్ అయిన వాళ్ళంతా నిరూపించుకోవాలన్నారు. నువ్వు ఓట్లుగా నిరూపించుకోవాలంటే కరెక్టే, నువ్వు ఓటరా కాదా, నివాసం ఉండాలి కదా, అక్కడ నివాసం ఉండాలి లేదా నిరూపించుకో. అది కాదు, నువ్వు నిరూపించుకోవాల్సింది పౌరసత్వం. అంటే నువ్వు ఎక్కడ పుట్టినవు అంటే నివాస సర్టిఫికెట్ ఇవ్వాలి, తర్వాత బర్త్ సర్టిఫికెట్ అంటే నువ్వు ఎవరికి పుట్టినాం అనేది ఒక చర్చ అంతే కదా.
బర్త్ సర్టిఫికేట్. అవును.
తర్వాత పేరెంట్స్ ఎవరు, దానికి సంబంధించి కూడా 3 విధానాలు పెట్టారు. 2085 సంబంధించి ముందు పుట్టిన వాళ్ళకేమో వాళ్ళ సొంత సర్టిఫికేట్ ఇస్తే సరిపోద్ది. కానీ 85 నుంచి 2004 మధ్యలో పుట్టిన వాళ్ళకి తన సొంత సర్టిఫికేట్స్తో పాటు పేరెంట్స్లో ఎవరో ఒకరు సర్టిఫికేట్స్ ఇవ్వాలి. తర్వాత మూడోది ఏంటి, 2004 తర్వాత జాయిన్ అయిన వాళ్ళందరూ కలిసి తన సొంత సర్టిఫికేట్స్ పేరెంట్స్ ఇద్దరి ఉండాలని పెట్టిండు. ఇద్దరంటే ఉద్దేశం ఏంటి?
అంటే తల్లి తండ్రి.
తల్లిదండ్రి ఇద్దరంటే ఉద్దేశం ఏంటి? మళ్ళీ ఇంటర్ కాస్ట్లో ఏమైనా చేసుకున్నారేమో, వివిధ మతాలు ఏమైనా చేసుకున్నారేమో, వాడెవడైనా విదేశాల నుండి వచ్చి పిల్లల్ని కన్నారేమో, ఇదే దాంట్లో ఉన్న కుట్ర.
ఇంటర్ రిలీజియను ఇంటర్.
సో ఈ పౌరసత్వం ఇష్యూ కదా. వాస్తవంగా ఈ దేశంలో ఆధార్ వెరిఫికేషన్కి, మన ఓటర్ వెరిఫికేషన్కి ఇంతకుముందు సర్వే జరిగినాయి, అన్ని రాష్ట్రాల్లో కూడా చేసింది.
అవును.
ప్రతిసారి ఓట్లు తీసేస్తారు, ఎవ్రీ ఇయర్ జనవరి ఓటర్ డే కూడా జరిగింది. ఆధార్ కార్డు ఎలిజిబుల్, అలా నీకు పాత ఉన్న ఓటర్ లిస్ట్ కార్డు ఎలిజిబుల్, తర్వాత రేషన్ కార్డు ఎలిజిబుల్, అదే ఈసీ చేస్తుంది వివిధ రాష్ట్రాల్లో.
ఓకే.
కానీ బీహార్లో స్పెషల్ దానికి మాత్రం ఈ 3 ఉండవు.
ఓకే.
ఈ 3 అర్హత కాదు. ఆధార్ కార్డు కాదు, ఓటర్ కార్డు కాదు, నువ్వు ఇచ్చిన ఓటర్ కార్డే, లేకపోతే నువ్వు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆధార్ కార్డే బలవంతంగా రుద్దింది.
అవును. బలవంతంగా రుద్దింది కూడా దాన్ని.
అదే సందర్భంలో నువ్వు ఇచ్చిన రేషన్ కార్డులే ఉన్నాయి, మరి నువ్వు ఇచ్చింది నువ్వే అమలు చేయకుండా ఎందుకు పౌరసత్వం గురించి అడుగుతున్నామంటే, అక్కడ విషయం ఏంటంటే అక్కడ దళితుల్ని ప్రధానంగా ముస్లిమ్స్ని ఏ ఆర్ఎస్ఎస్ బీజేపీ బ్యాక్గ్రౌండ్లో ఎవరిని వాళ్ళు టార్గెట్ చేయాలనుకుంటున్నారు, ఈ దేశంలో ఓటు హక్కుని లేకుండా చేయడానికి ఒక కుట్ర జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుట్రలో భాగంగా ఇప్పుడు 65 లక్షల మంది చూస్తే మనకు అర్థమైపోయింది, మహిళలకు అంటే ఆర్ఎస్ఎస్కి పడదు, బీజేపీకి పడదు.
హ్మ్.
తొలగించిన దాంట్లో 55% మహిళలే ఉన్నారు 65 లక్షల్లో.
హ్మ్.
ముస్లింలు బీజేపీ టార్గెట్ చేస్తుంది, ముస్లిం కాన్స్టిట్యున్సీలనే ఇది తొలగింపు మొత్తం జరిగింది.
హ్మ్.
బీజేపీకి దళితులు అంటే పడదు, తొలగించిన దాంట్లో ఎక్కువ శాతం పర్సెంటేజ్ అంటే దళితుల కాన్స్టిట్యున్సీసే ఉన్నాయి.
హ్మ్.
దళితులు యాదవులు చూస్తే అర్థమవుతుంది, దళితులు యాదవులు ముస్లింల కాంబినేషనే ఆర్జేడీకి ఓటు బలం. నువ్వు తొలగించిందంతా కూడా వీళ్ళనే.
హ్మ్.
అందుకే సుప్రీంకోర్టు అడిగినా కానీ ఎవరిని తొలగించిన వివరాలు ఇవ్వట్లే.
హ్మ్.
కాబట్టి నేను అంటున్నా
అంటే అంత అంత 65 లక్షల మంది డేటా ఇవ్వడం అనేది కుదరదు అని చెప్పేసి కదా చెప్పింది. ఇయ్యను అని కాదు కదా!
లేదు, ఇవ్వను అని చెప్పింది, ఇవ్వనని చెప్పింది, సుప్రీంకోర్టుకు కూడా చెప్పింది, ఇవ్వకూడదు, ఇవ్వటం కుదరదని కూడా చెప్పింది.
ఆ! ఓకే. హ్మ్.
ఇంకొకటి డిజిటల్ దాని గురించి అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనకి అంత సాంకేతిక పరిజ్ఞానం ఉంది, డిజిటల్ డేటా ఇవ్వచ్చు,
100%.
ఇవ్వచ్చు. నీకు ప్రతి దాంట్లో ఒక వెబ్సైట్ ఉంది రాష్ట్రాలకి, నేను సెర్చ్ చేసుకుంటే వెబ్సైట్లో నాకు తెలవాలి.
హ్మ్. అవును.
ఎంత దుర్మార్గమో చెప్పాను, నీకు 65 లక్షల మంది తొలగించారు అంటే ఈసీ యొక్క పక్షపాతం గురించి చెప్తున్నా నేను.
హ్మ్.
65 లక్షల మంది ఏం లేదని తొలగించారు కదా, 2,92,000 మంది ఓటర్లు ఇప్పుడు బీహార్ వెరిఫికేషన్లో 0 అనే ఇంటి నెంబర్ల మీద ఉన్నారు
యెస్. మొన్న తీసుకొచ్చింది అదే ప్రధాని.
కదా. 0 00 000.
హ్మ్.
ఎవడి 2 లక్షల 92,000 మంది ఓటర్లు, మరి వీళ్ళని ఎందుకు తొలగించలే నువ్వు? వీళ్ళంతా ఇప్పుడు ఓటర్ లిస్టులో ఉన్నారు.
అవును
అంటే వీళ్ళకి సరైన ఇంటి నెంబరే లేదు, సరైన వెరిఫికేషన్ లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ బాంబు పేల్చినట్టు ఒక్కొక్క ఇంట్లో వందలు, దాదాపు 50 మంది ఓటర్లు బల్క్గా ఉన్నారు.
అవును.
అది తప్పు కాదా? అంటే అది కావాలని చేస్తుంది కదా. వాళ్ళని మాత్రం ఎందుకు బీహార్లో తొలగించలే? ఈవెన్ ఆర్జేడీ ఒక ఆరోపణ కూడా చేసింది, డిప్యూటీ సీఎంకి 2 ఓట్లు ఉన్నాయనేది కూడా చేసింది ఆరోపణ.
అవును. ఇప్పుడు తేజస్వి యాదవ్ అసలు నాకు మొత్తానికి ఓటే లేదు అంటున్నాడు కదా.
అంటే అర్థం ఏంటి ఇక్కడ? నేను ఈసీని మనమేమో ఆరోపణలు చేయటం కాదు, వాస్తవం జరిగే విధానంలో ఈసీ పాత్ర అనుమానాలకు తావునిచ్చే ఉందా లేదా అనేది నేను అడుగుతున్నా. నువ్వు క్లారిటీ చేయాలంటే ఇవన్నీ పక్షపాతంతో కూడుకున్న విషయాలు, ఆ రకంగా ఈసీ వ్యవహరించకూడదు. సో ఈసీ టార్గెట్ అక్కడ చేసింది, అయిపోయింది. రాజకీయ పార్టీలు అడిగినాయి, వచ్చి సమాధానాలు చెప్పాలి, వాళ్ళందరికీ క్లారిఫికేషన్ ఇవ్వచ్చు కదా. 30 మంది వస్తుంది, 300 మంది వస్తుంది, అందరు ఎంపీలే కదా. అవసరమైతే ఒక ఓపెన్ ఫోరం పెట్టు.
ఎస్.
నువ్వు రాహుల్ గాంధీ ఆరోపణ చేసిన 2 రోజులకే సైట్లన్నీ మూసేసుకున్నావు, ఏం ఇండికేట్ చేస్తున్నావు?
ఇప్పుడు